జాతీయ రహదారులపై పశువులు అడ్డంగా వస్తే ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరిది? ఇదో పెద్ద ప్రశ్న. అయితే వాహనాలు పశువులను ఢీకొని ప్రమాదం జరిగినప్పుడు సాధారణంగా జరిగేది పోలీసులు ఆ పశువుల యజమానులకు పరిహారం ఇప్పించడం, పనిలో పనిగా తాము కూడా తృణమో పణమో తొక్కేయడం. ఇది సాధారణంగా జరిగే విషయం. అయితే ఈ విషయంలో జాతీయ రహదారులపై పశువులు వచ్చినప్పుడు ప్రమాదాలు జరిగి వాహనాల్లోని వారి ప్రాణాలకు ముప్పు వాటిల్లినప్పుడు లేదా వాహనాలు ధ్వంసమైనప్పుడు తీసుకునే చర్యలపై మాత్రం ఇంతవరకు నిర్దిష్టమైన మార్గదర్శక సూత్రాలు ఉన్నా పట్టించుకునే వారు లేరు. అయితే చట్ట ప్రకారం ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు పశువుల యజమానులపై చర్యలు తీసుకోవాలి, జరిగిన నష్టాన్ని వారి నుంచి రాబట్టాలన్న ఒక నిబంధన ఉన్నప్పటికీ ఇంతవరకు ఎవరూ దాన్ని అమలు చేసిన పరిస్థితి లేదు. చాలా సందర్భాల్లో ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా పశువుల ప్రమాదం జరిగినప్పుడు ఏదో ఒక వంకతో, నెపంతో ఇన్సూరెన్స్ చెల్లింపులను ఆలస్యం చేయడం కూడా జరుగుతుంది. పలు సందర్భాల్లో జాతీయ రహదారులపై పశువుల కారణంగా ప్రమాదాలు జరిగితే ఆ పశువుల యజమానులను బాధ్యులను చేయమని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఇంతవరకు అది కూడా ఎక్కడ అమలు చేసే పరిస్థితి లేదు. దీనికి రాజకీయ కారణాలు, పశువుల యజమానుల పేదరికం, ఇవి కూడా కొన్ని కారణాలు కావచ్చు. మార్గదర్శక సూత్రాల ప్రకారం పశువులు జాతీయ రహదారుల మీదికి రాకూడదు. అయితే డివైడర్ మధ్యలో ఉన్న గడ్డి కోసం పశువులు సాధారణంగా వస్తుంటాయి. జాతీయ రహదారులపై వేగం ఎక్కువగా ఉండడంతో వాహనాలు కంట్రోల్ చేసుకోలేక ఆ పశువుల కారణంగా ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో పశువుల మందలు హైవేపైనే తిరుగుతుంటాయి. వీటిని ఎవరూ పట్టించుకోరు. ఇవే ప్రమాదాలకు కారణమవుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో జాతీయ రహదారికి ఇరువైపులా గ్రామాలు ఉన్న పరిస్థితుల్లో అండర్ పాస్లు నిర్మించినప్పటికీ పశువులు మాత్రం పచ్చగా ఉండే రోడ్డు డివైడర్లు వదిలి రావడం లేదు. జాతీయ రహదారులపై పశువుల స్వేచ్ఛా విహారంపై, తద్వారా జరిగే ప్రమాదాలపై సుప్రీంకోర్టులో కూడా ప్రజా ప్రయోజన పిటిషన్ దాఖలైనప్పటికీ దీన్ని విచారణకు స్వీకరిస్తామని, మార్గదర్శక సూత్రాలను అమలు చేసే విషయం ఆలోచిస్తామని సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది.
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.